మనిషికి జీవితంలో ఆటుపోట్లు, ఎదురు దెబ్బలు ఎదురవుతూనే ఉంటాయి. వాటిలో కొన్ని మాత్రం మనసుగా తగిలితే అంత తేలిగ్గా తీసుకోలేరు. మరీ ముఖ్యంగా పెళ్లి చేసుకున్న భార్య తన స్నేహితుడితో కలిసి నమ్మక ద్రోహం చేస్తే అంతకంటే దారుణమైన గాయం మరొకటి ఉండదు. ఇలాంటి పరిస్థితినే వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్నాడు భారత క్రికెటర్ దినేష్ కార్తిక్. ఒక దశలో పిచ్చోడిలా మారిపోయి ఆత్మహత్య తప్ప మరొక పరిష్కారం లేదని కూడా అనుకుని ఆ ప్రయత్నము చేశాడు. కానీ కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుందన్న రీతిలో ఎవరైతే దూరమయ్యారో అదే స్థానంలో మరొకరు అండగా నిలిచారు. ఆమె స్ఫూర్తితో, ప్రోత్సాహంతో దారుణమైన పరిస్థితి నుంచి కోలుకొని అంతర్జాతీయ స్టార్ క్రికెటర్గా ఎదిగాడు టీమిండియా మాజీ wicket keeper Dinesh Karthik. Dinesh Karthik జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. దినేష్ కార్తిక్ రీఎంట్రీ ఇచ్చినట్లు ప్రపంచంలో మరే క్రికెటర్ కూడా కంబ్యాక్ ఇవ్వలేదు. ధోని రాకతో టీమిండియా అవకాశాలు సన్నగిల్లగా వ్యక్తిగత జీవితంలో కట్టుకున్న భార్య, ప్రాణ స్నేహితుడు దారుణంగా మోసం చేశారు. దాంతో అతను పిచ్చోడిలా మారిపోయాడు. అయితే దీపికా పల్లికల్ అందించిన ప్రేమ అతన్ని బౌన్స్ బ్యాక్ అయ్యేలా చేసింది. Dinesh Karthik team India second wicket కీపర్గా, తమిళనాడు కెప్టెన్గా అద్భుత ప్రదర్శన కనబరుస్తున్న టైంలో అతని టీమ్మేట్ మురళీ విజయ్ కార్తిక్ మొదటి భార్య నిఖితతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు. ఫ్రెండ్ కావడంతో రెగ్యులర్గా డీకే ఇంటికి రావడం, ఆమెతో ఎఫ్ఐఆర్ నడపడంతో విషయం అందరికీ తెలిసిపోయింది. ఈ విషయం కార్తిక్కు తప్ప తమిళనాడు టీం మొత్తానికి తెలుసు. దీని గురించి దినేష్ కార్తిక్కు కొందరు చెప్పినా అతను నమ్మలేదు. కానీ ఏదో ఒకరోజు మోసం బయటపడుతుందన్న మాట నిజమై దినేష్ కార్తిక్కు వాస్తవం తెలిసింది. ఒకరోజు నిఖిత ఈ విషయాన్ని కార్తిక్కు చెప్పింది. మురళీ విజయ్ కారణంగా గర్భం దాల్చినట్లు చెప్పి విడాకులు ఇవ్వాలని కోరింది. విడాకులు తీసుకున్న మరుసటి రోజే మురళీ విజయ్ను పెళ్లి చేసుకుంది. ఆ టైంలో విజయ్ సిఎస్కే టీమిండియా ఓపెనర్గా రాణిస్తున్నాడు. ఈ ఊహించని పరిణామంతో దినేష్ కార్తిక్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. వ్యక్తిగత జీవితంలో చోటు చేసుకున్న ఈ తీవ్రమైన ఘటనతో అతని ఆట తీరు కూడా పూర్తిగా దెబ్బతింది. టీమిండియాలో చోటుతో పాటు తమిళనాడు క్యాప్టెన్సీ బాధ్యతలను కోల్పోయాడు. ఐపీఎల్లోనూ దారుణంగా విఫలమయ్యాడు. ఈ బాధలను భరించలేక ఆత్మహత్య యత్నం చేశాడు. జిమ్ముకు వెళ్లడం మానేశాడు. భార్య తనను మోసం చేసిందన్న బాధ కంటే తన స్నేహితుడు చేసిన మోసాన్ని దినేష్ కార్తిక్ తట్టుకోలేకపోయాడు. ఈ విషయం తెలుసుకున్న దినేష్ కార్తిక్ ట్రైనర్ అతని ఇంటికెళ్ళి వ్యక్తిగతంగా కలిశాడు. జీవితంపై ఆశలు పెంచి మళ్ళీ ట్రైనింగ్ మొదలు పెట్టేలా చేశాడు. భార్య, ఫ్రెండ్ చేసిన మోసం నుంచి కోలుకోవడానికి దినేష్ కార్తిక్కు మూడేళ్లు పట్టింది. ట్రైనర్ సూచనలతో మళ్ళీ జిమ్ చేయడం మొదలుపెట్టిన దినేష్ కార్తిక్కు అక్కడే ట్రైనింగ్ తీసుకుంటున్న భారత స్క్వాష్ ప్లేయర్ దీపికా పల్లికల్ పరిచయమైంది. దినేష్ కార్తిక్ కథను తెలుసుకుని పల్లికల్ చలించిపోయింది. ట్రైనర్తో కలిసి అతనికి కౌన్సిల్ ఇవ్వడం మొదలుపెట్టింది. పల్లికల్ పరిచయం కార్తిక్ జీవితానికి కొత్త ఊపిరైంది. ఆమెతో పరిచయం ప్రేమగా మారింది. తరువాత వివాహ బంధంతో వీరిద్దరూ ఒక్కటయ్యారు. దీపికా పల్లికల్తో పెళ్ళైన తరువాత దినేష్ కార్తిక్ కెరియర్ అత్యుత్తమ స్థాయిలోనే కొనసాగింది. దీపికా ఎంకరేజ్ చేయడంతో నెట్స్లో తీవ్రంగా శ్రమించిన అతను డొమెస్టిక్ మ్యాచుల్లో సత్తా చాటాడు. భారత జట్టుకు ఎంపికవ్వడంతో పాటు కేకేఆర్ క్యాప్టెన్సీ కూడా అందుకున్నాడు. అయితే ముప్పై నాలుగేళ్ల వయసులో రిటైర్మెంట్ ఆలోచన చేసిన డీకే కేకేఆర్ క్యాప్టెన్సీని వదిలేశాడు. కానీ చెన్నై సూపర్ కింగ్స్ వేలంలో అతన్ని కొనేందుకు ప్రయత్నించింది. ధోని వారసుడిగా తీసుకోవాలనుకుంది. అయితే వేలంలో అనూహ్యంగా చెన్నైతో పోటీపడ్డ ఆర్సీబీ కార్తిక్ను సొంతం చేసుకుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ టూ సీజన్లో కార్తిక్ అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. ఫినిషర్గా కార్తిక్ టూ పాయింట్ వన్ తలపంచాడు. ఈ ప్రదర్శనతో టీమిండియాలోకి రీ ఎంట్రీ ఇచ్చి టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ టూ ఆడాడు. గత ఏడాది ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటించిన దినేష్ కార్తిక్ ప్రస్తుతం కమెంటేటర్గాను పలు విదేశీ లీగ్స్లో ఆడుతున్నాడు. ఓవరాల్గా దినేష్ కార్తిక్ భారత్ తరపున ఇరవై ఆరు టెస్టులు, తొంభై నాలుగు వన్డేలు, అరవై టీ ట్వంటీలు ఆడాడు. ఇక ఐపీఎల్లో రెండు వందల యాభై ఏడు మ్యాచ్లు ఆడి ఇరవై రెండు హాఫ్ సెంచరీలతో నాలుగు వేల ఎనిమిది వందల నలభై రెండు పరుగులు చేశాడు. పల్లిక్కల్ డీకే దంపతులకు కవలలు పుట్టారు. పెళ్లికి ముందు క్రికెటర్లంటే ఇష్టపడని దీపిక దినేష్ కార్తిక్ వ్యక్తిత్వాన్ని చూసి మనసు పారేసుకుంది. ఇప్పుడు ఇండియన్ స్పోర్ట్స్ సెలబ్రిటీల్లో అన్యోన్యమైన జంటగా గుర్తింపు తెచ్చుకున్నారు. పడిపోయినప్పుడు ఎలా లేవాలో, లేచి ఎలా పోరాడాలో తెలుసుకున్నప్పుడు గెలుపు పెద్ద కష్టం కాదు. ఇలాంటి గెలుపునే అందుకున్న దినేష్ కార్తిక్ కెరియర్ ప్రతి క్రీడాకారుడికి గొప్ప స్ఫూర్తి అనడంలో ఎలాంటి డౌటు లేదు.